అదేవిధంగా ఇంతకుముందే గోపాల్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ యొక్క గవర్నింగ్ బాడీ మెంబర్స్లో చాలామంది ఇంపార్టెంట్ ఎడ్యుకేషనల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంతకుముందే గోపాల్ రెడ్డి గారి యొక్క బయోడేటా వినడం జరిగింది. యాజ్ అ ప్రెసిడెంట్గా ఉన్నారు. వైస్ ప్రెసిడెంట్గా Professor Shivaraj is a principal science college and UGC మెంబర్గా ఉన్నారు, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ మెంబర్గా. అదేవిధంగా డాక్టర్ కె గోపాల్ గారు doctor in ophthalmology, is a correspondent. Professor Manohar Rao గారు ప్రొఫెసర్ ఇన్ జెనెటిక్స్లో రిటైర్ అయ్యారు. వారు కూడా గవర్నింగ్ బాడీ మెంబర్లో ఉండి ఈ యొక్క కాలేజ్ అభివృద్ధికి దోహదం పడుతున్నారు. అదేవిధంగా భట్టు సత్యనారాయణ గారు is a vice chancellor of Central University Karnataka, వీరు కూడా మన బోర్డులో ఉన్నారు. అదేవిధంగా అశోక్ కుమార్ గారు principal government degree college, retired principal government degree college Gajwel, వీరు కూడా కామర్స్లోనే టీచ్ చేశారు. వీరు కూడా మన కమిటీలో గవర్నింగ్ బాడీ మెంబర్స్గా ఉన్నారు. ఈ యొక్క ఇంతకుముందే కుటుంబరావు గారు చెప్పినప్పుడు మన కాలేజ్ చిన్న కాలేజ్, పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్టు మనం కాలేజ్ చిన్నదైనా కానీ మన కాలేజ్ నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు చాలా చాలా పొజిషన్లో ఉన్నారు, చాలా బాగా మంచి పొజిషన్లో ఉన్నారు. చిన్న కాలేజ్ అయినా కానీ ఇంతకుముందే డిసిప్లిన్ ఏదైతే ఉందో డిసిప్లిన్ మెయింటైన్ ఇప్పటికి కూడా, అంటే 50 సంవత్సరాల కింద ఉన్న డిసిప్లిన్ ఈరోజు కూడా రమణమూర్తి ఆధ్వర్యంలో పిల్లలు డిసిప్లిన్ మెయింటైన్ చేస్తున్నారు. ఈరోజు మీరందరూ ఈ పొజిషన్లో ఉండడానికి మీ యొక్క డిసిప్లినే కారణమని మేము భావిస్తున్నాము. అదే డిసిప్లిన్ ఇంకా ముందు కూడా మెయింటైన్ చేయాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క కాలేజు ఈ విధంగా ఈ స్థితికి చేరడానికి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్, ఇంతకుముందు పనిచేసిన ఫస్ట్ నుంచి పనిచేసిన టీచింగ్ స్టాఫ్ కానీ, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, ఇప్పుడు పనిచేస్తున్న నాన్ టీచింగ్ స్టాఫ్, టీచింగ్ స్టాఫ్ కానీ వారి వల్లనే ఈ యొక్క కాలేజ్ యొక్క అభివృద్ధి ఈ విధంగా సాధ్యమైంది అని మీ ముందు ఒకసారి మనవి చేస్తున్నాను. ఈ 50 సంవత్సరాల్లో మనం అందరం కూడా ఈ స్థితికి చేయడానికి ఏదైతే అందరూ వారికి ఒక్కసారి చప్పట్లతో అభినందనలు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఇంతకుముందే చెప్పినట్టు ల్యాండ్ ఒకటి మనం కొనాలని అనుకుంటున్నాము. దానికి సంబంధించి తప్పకుండా ఫైనాన్షియల్ ఏదైతే సపోర్ట్ ఏదైతే ఉందో మరియు దానికి అందరి దగ్గరికి మేము మరియు మనవి చేసుకోవడానికి ముందుకు వస్తామని చెప్తున్నాను. ఈ యొక్క గోల్డెన్ జూబిలీ సెలబ్రేషన్స్ నిర్వహించడానికి అలుమునై అసోసియేషన్ ద్వారా అలుమునై మెంబర్స్ ఏదైతే ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించుకుంటున్నామంటే అలుమునై మెంబర్స్ ముఖ్య కారణం. వారి యొక్క సహకారంతోనే ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాం చేసుకుంటున్నాం. వారికి ఈ యొక్క విజయనగర్ కాలేజ్ ఆఫ్ కామర్స్ అండ్ విజయనగర్ విద్యా సమితి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా ఈ ప్రోగ్రాంకి ఇంత సాఫీగా జరుపుకున్న ప్రిన్సిపల్ రమణమూర్తి మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ శివకోటి మరియు మిగతా టీచింగ్ స్టాఫ్ అందరూ కూడా సహాయ సహకారాలు అందించడం వల్ల ఈరోజు ఈ ప్రోగ్రాం జరుపుకోవడం. అదేవిధంగా fine arts college principal, registrar మరియు మిగతా సభ్యులందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించడం అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.